పల్లెటూరులో పెరటి తోట. పచ్చిమిరకాయలు చూడండి ఎంత బాగా పండాయో. ఏదైనా ఈ ఇంట్లో చెట్టుకి పండాలి తినాలి అంటారు చూసారా, ఆ విధంగా ఈ పల్లెటూరులో కూడా ఎంత చక్కటి పంట, స్వచ్ఛమైన పంట అండి. ఇందులో ఎటువంటి ఎరువులు లేకుండా ఎంత చక్కగా పండించారో. అక్క గుత్తొంకాయలు ఇవి.
చిన్న చిన్న కాయలు పల్లవి కూర వండుకోవడానికి.
ఈ గుత్తొంకాయల్లో చక్కగా మసాలా పెట్టి వండితే ఎంత టేస్ట్గా ఉంటుందో. మీరు ఎంతమందికి గుత్తొంకాయ కూర అంటే ఇష్టమైన విషయం కూడా కింద కామెంట్ సెక్షన్లో తెలియచేయండి.
పుచ్చిపోయింది.
వంకాయలే కాదక్క, ఇక్కడ తోటకూర కూడా కాసింది చూసారా. తోటకూర అంటే కొంచెం ముదిరిపోయిందనుకో, కానీ ఈ తోటకూర ఆకుల్ని చక్కగా కడిగి శుభ్రంగా చక్కగా విత్తనాలు ఉపయోగపడతాయి, అలాగే పులుసుగా కూడా చేసుకోవచ్చు.
విత్తనాలు మొక్కలు వేసుకోవచ్చు. ఇవి
ఇదిగో ఇవన్నీ కూడా తోటకూర విత్తనాలుగా తయారవుతాయి, మళ్ళీ మనం రీయూజ్ చేసుకోవచ్చు. ఇదంతా కూడా కంద మొక్క, చాలా పెద్ద దుంపే ఉండేటట్టుంది అక్క.
అవును పల్లవి, ఎంత పెద్ద పెద్ద ఆకులు వచ్చినాయి అంటే అది కందంతా కంద ఆకులే, కంద చెట్టే.
ఇంత పెద్ద మొక్క అంతే. భవ్యానికి గుత్తొంకాయ కూర అంటే ఇష్టమేనా?
నాకా ఇష్టమే.
ఇదిగో చూడు, దానికి కొంచెం ముళ్ళు కూడా ఉంటాయి గుత్తొంకాయలకి చూడు పై భాగంలో. మా తోటలో మేమందరం కోసం ఇప్పుడు టీ తాగబోతున్నాము. మా భవ్య, అక్క, నేను. అక్క వంకాయలు కోసం చాలే, ముందు టీ తాగుదాం రా.
సరే చెల్లి.
పచ్చిమిరపకాయల చెట్టు.